ఓసారి తొండమాన్ చక్రవర్తి వద్దకు కూర్ముడు అనే బ్రాహ్మడొచ్చాడు. తాను తీర్థయాత్రలకు వెళ్తున్నానని, తన భార్య పిల్లల్ని అంత దూరం తీసుకెళ్లడం వీలుపడదని, కాబట్టి తాను తిరిగి వచ్చే వరకు వారిని తమరే రక్షించాల్సిందిగా కోరాడు. తొండమాన్ చక్రవర్తి అందుకు అంగీకరించడంతో ఆ బ్రాహ్మడు సంతోషంగా తీర్థయాత్రలకు వెళ్లాడు. రాజు అప్పటికప్పుడే వారిని సకల సదుపాయాలు కల ఒక ఇంటిలో ఉంచి కొద్ది రోజులకు సరిపడా సరుకులన్నీ ఏర్పాటు చేసి భద్రత కోసం ఆ ఇంటికి తాళాలు వేయించి తన రాజకార్యాలలో మునిగిపోయి ఆ తరువాత వారి సంగతి మర్చిపోయాడు. బ్రాహ్మడి కుటుంబం కొద్ది రోజులు ఆ ఇంటిలో ఉన్నటువంటి సరుకులు వండుకొని తిని హాయిగా గడిపింది. ఆ తరువాత సరుకులైపోవడంతో తిరిగి తెచ్చుకుందామని చూస్తే ఇంటికి తాళం వేసిందని తెలుసుకుని హతాశులయ్యారు. కొద్ది కాలం ఎలాగో కళ్లల్లో ప్రాణాలు పెట్టుకుని బ్రతికారు. కానీ తిండి లేక నీరసించి ఒక్కొక్కరు చనిపోయారు. కాశీయాత్రకు వెళ్లిన బ్రాహ్మడు కొంతకాలానికి తిరిగి రాజు వద్దకు వచ్చాడు. తన కుటుంబాన్ని తనకు అప్పగిస్తే వెళ్లిపోతానన్నాడు. రాజుకు అప్పుడు గుర్తొచ్చింది వారి విషయం. వెంటనే భటులను ఆ ఇంటికి పంపించి సగౌరవంగా తీసుకురమ్మన్నాడు. భటులు ఆ ఇంటి తాళం తెరిచి ఆ ఇంటిలో మనుషులకు బదులు అస్థిపంజరాలు ఉండటం చూసి భయభ్రాంతులకు గురై అదే విషయాన్ని రాజుకు రహస్యంగా చెప్పారు. రాజు తను చేసిన తప్పుకు ఎంతగానో బాధపడ్డాడు. అయినా అవేమీ ఆ బ్రాహ్మణుడికి తెలియనివ్వకుండా, అయ్యా, మీ కుటుంబ సభ్యులు తమ పొరుగువారితో కలిసి తిరుమలలో జరిగే వెంకటేశ్వర స్వామి అభిషేకంలో పాల్గొనడానికి నిన్ననే వెళ్లారు, రేపు వచ్చేస్తారు, అంతవరకు మీరు విశ్రాంతి తీసుకోండి అని చెప్పి బ్రాహ్మడు అటు వెళ్లగానే పరుగు పరుగున వెంకటాచలం చేరి శ్రీనివాసుని పాదాలపై పడి జరిగిన విషయమంతా చెప్పి స్వామిని శరణు వేడాడు. అప్పుడు వెంకటేశ్వర స్వామి, రాజా, నీకు బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది, కాని నీవు నాకు ప్రియ భక్తుడైనందువల్ల నేను వారిని బ్రతికించి ఆ పాతకం నుంచి నిన్ను తప్పిస్తాను. అయితే ఇందుకు ప్రతిగా నేను ఇక నుంచి భక్తులెవరికీ దర్శనమివ్వడం కాని మాట్లాడటం కాని జరగబోదు అని చెప్పాడు. తాను చేసిన అపరాధానికి ఇతర భక్తులను శిక్షించొద్దని అంటూ పరిపరి విధాలా స్వామిని వేడుకున్నాడు తొండమానుడు. భక్త సులభుడైన శ్రీనివాసుడు కరిగిపోయి, నేను ఎవరితోనూ మాట్లాడను, దర్శనమివ్వను, కాని నిష్కల్మషంగా ప్రార్థించే భక్తుల మనోనేత్రానికి దర్శనమిస్తాను, నా మౌన భాషలోనే సమాధానమిస్తాను, కలవు వెంకటనాయక అంటూ నేను ఈ తిరుమలపై ప్రసిద్ధి పొందుతాను అంటూ తన శబదాన్ని సడలించాడు. తొండమానుడు కన్నీళ్లతో మరోసారి స్వామివారికి నమస్కారం చేశాడు. శ్రీనివాసుడు ఆనాటి నుంచి తన భక్తులకు దివ్య దర్శనం మాత్రమే ఇస్తూ ఆపద మొక్కులవాడయ్యాడు.